హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? డ్రెస్సులు తెప్పించానని చెప్పాను కదండి. డ్రెస్సులో ఇంకొక డ్రెస్ అనమాట. ఇదైతే డ్రెస్ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీంట్లో సైజెస్ వచ్చి ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇంకా డ్రెస్ అయితే ఇలా మల్టీ కలర్తో అయితే ఇచ్చారు. క్లాత్ రేయాన్ క్లాత్ అండి, మంచి స్మూత్ రేయాన్ క్లాత్ అనమాట. అంత బాగుంది. ఈ డ్రెస్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా మీరు నాతో షేర్ చేసుకుంటారు, క్లాత్ చాలా బాగుంది అని చెప్పి. ఇంకా ఫ్రంట్ అయితే మనకు ఆలియా కట్ వచ్చింది. సైడ్ థ్రెడ్స్ కూడా ఇచ్చారండి బ్యాక్ కట్టుకునేటట్టుగా అనమాట. క్లాత్ అంత బాగుంది, మల్టీ కలర్గా చాలా డిఫరెంట్గా ఉంది డ్రెస్ అయితే. ఇంకా ఇది మీకు చూపిస్తేనే కదా, ఓపెన్ చేసి చూపిస్తేనే కదా మీకు తెలుస్తుందని చెప్పి నేను ఓపెన్ చేసి చూపించడము. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే దీని ప్రైస్ వచ్చి five nineteen rupees free shipping అండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఆర్డర్ పెట్టుకోండి. బాయ్.